Hello, welcome to our channel. ఈరోజు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో జనసంద్రం కనిపించింది. రైతన్నలు, మహిళలు తొడగొట్టి మరీ కదం తొక్కారు. ఆంక్షలు, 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 ఆంక్షల నడుమ మీరు రావద్దని పోలీసులు ఎంతగా నివారిస్తున్నా కలం గోడలు దూకి పొలం గట్లపై నుంచి పరిగెడుతూ, లేకపోతే అడ్డదారుల్లో ఎలాగైనా ఆ సమయానికి మనం జగనన్న దగ్గరికి రావాలి, జగనన్న యాత్రకు సంఘీభావం తెలపాలని చెప్పేసి తండోపతండాలుగా వేలాదిగా ఈరోజు జనం చిత్తూరు జిల్లాకి వచ్చారు. ఎవరు కూడా ఈ ప్రభంజనాన్ని ఆపలేరు. పచ్చ మీడియాకి, పచ్చ కుక్కలకే చెప్తున్నాను, అరచేతితో సూర్యకాంతిని ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలపై ఉన్న ప్రేమ ఎటువంటిదో జగన్మోహన్ రెడ్డి గారు కూడా బయటికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, డబ్బాలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ పచ్చ మూకలు అలాగే పచ్చ గొట్టాలు జగనన్న ప్రతి యాత్రకి ఒక కొత్త పేరు పెడుతున్నారు, మకిలి అంటించాలని చూస్తున్నారు. అక్కడ ఉన్న సామాన్యులకు ఏదో రంకు అంటగడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలకు వెళితే ఒకసారి ఏమో గంజాయి బ్యాచ్ అంటారు, ఒకసారి ఏమో పేకాట బ్యాచ్ అంటారు, రైతులనేమో పని బాట లేని వెధవలు అన్నట్లు వాళ్ళు చూపిస్తారు. రే మానుకోండి, ఈ వెధవ నాటకాలు మానుకోండి. ఈరోజు పెట్టిన పేరు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేది రైతుల్ని పరామర్శించడానికి కాదంట, కేవలం బల ప్రదర్శన కోసమంట. పచ్చ మీడియా, పచ్చ గొట్టంగాళ్ళకే చెప్తున్నాను, అరే చంద్రబాబు నాయుడు బలంగా ఉండేది మీ పచ్చ మీడియాలో అయితే, జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నది ప్రజల గుండెల్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బల ప్రదర్శన చేయట్లేదురా రే సన్నాసుల్లారా, అర్థం చేసుకోండి. ప్రజలు బల ప్రదర్శన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రజలకున్న ప్రేమను చూపించడానికి వారు కదం తొక్కుతున్నారు, వారు బల ప్రదర్శన చేస్తున్నారు. జగనన్న బలం ప్రజలు, జగనన్నకు ఆ వస్తున్న సపోర్ట్ అంతా కూడా ప్రతి రైతు దగ్గర నుంచి, ప్రతి మహిళ దగ్గర నుంచి, ప్రతి యువత దగ్గర నుంచి జగనన్నకు బలం వస్తుంది. ఎంతమందిని పిలుస్తాం రా భయ్, ఎంతమందిని పిలుస్తాం, ఎంతమందిని జనాల్ని తోలుతాం, ఎంతగా మేము బల ప్రదర్శన చేసుకుంటాం. అరే బలం ఉన్నప్పుడే ప్రదర్శన జరుగుతుంది. మీరు కొత్త పేర్లు పెట్టి సొట్టకూతలు కూసినంత మాత్రాన జనాలు అర్థం చేసుకోరు అనుకోవడం మీ మూర్ఖత్వం. రే పచ్చ సన్నాసులకే చెప్తున్నా, గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి మీకు. అందుకోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి యాత్రకి ఆంక్షలు పెట్టడము, లేకపోతే ఐదు వందల మందే అవును రాబోయ్ ఈరోజు ఐదు వందల మందే కార్యకర్తలు వచ్చారు, ఇంకా తక్కువే వచ్చారు అనుకుందాం. లక్షలాదిగా సామాన్యులు ఈరోజు తరలి వచ్చారు. ఆపండి రా చూద్దాం, దమ్ము ధైర్యం ఉంటే ఆపండి. పచ్చ కుక్కలకే చెప్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఆపండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడం ఎవరి తరం కూడా కాదు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే అండి, ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి వెళ్తే ఆ పర్యటనకి రంకు అంటగడుతూ, దాన్ని ఒక బూతులాగా చూపిస్తూ, ఆ పర్యటనకు మకిలిని అంటగడుతూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వెళ్తున్నారు అలా వెళ్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, ప్రజలను కూడా తిడుతూ, ప్రజల క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఆ పర్యటనకు ఒక మచ్చ తీసుకురావాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అరే, ప్రజాగ్రహం ఎలా ఉంటుందో మీకు త్వరలోనే అర్థమవుతుంది. తండోపతండాలుగా వచ్చారండి. అసలు ఈరోజు రైతులకు ఏ సమస్య లేకపోతే ఎందుకు వస్తారండి రోడ్లపైకి? నేను ఒక వీడియో చూశాను, ఇంకొక వీడియోలో చేస్తాను. ఈరోజు సాయంత్రం మన వెంకటకృష్ణకు ఒక కోటింగ్ ఉంది. మామిడికాయల్ని రోడ్లపైన పారేస్తున్నారు. నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, మీరు చూసింటారు ఆ వీడియో. హృదయ విదారకమైన సంఘటనలండి. ఒక రైతుకి పంట కన్న బిడ్డతో సమానం. అలా నేలపాలవుతుంటే ఆ పంట, ఆ రైతు పడే కష్టం, ఆ రైతుల కష్టాలు తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది. అందుకే ఈరోజు పర్యటనకు వచ్చాడు. ఈరోజు జగనన్న పర్యటన కోసం తండోపతండాలుగా ప్రజలు కూడా ఎందుకు వచ్చారంటే, జగనన్న అంటే ఒక నమ్మకం, జగనన్న అంటే ఒక హోప్. జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకురా మేము కాదనుకున్నాము అని చెప్పేసి వేసిన కొంతమంది కూడా, అటుపక్క ఓటు వేసిన కొంతమంది కూడా వాళ్ళు ఈరోజు చింతిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసింటే రైతులు బాగుండేవాళ్ళు, మహిళలు బాగుండేవాళ్ళు, విద్యార్థులు బాగుండేవాళ్ళు, పేదవాళ్ళు బాగుండేవాళ్ళు, అందరినీ హక్కున చేర్చుకున్నారు జగనన్న, అందరి కోసం పరితపించారు. ఈరోజు చూడండి ఎటువంటి సిచ్యువేషన్లో మన రాష్ట్రం ఉందని చెప్పేసి బాధతో, ఫ్రస్ట్రేషన్తో ఈరోజు బయటకు వస్తున్నారు. ఆపండి, నేను ఈ కూటమి ప్రభుత్వానికి చెప్తున్నా, మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీరు ఆపండి. మీరు ఎంతగా ఆపితే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత బలమవుతుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆంక్షలు పెట్టి వీక్ చేస్తారు అనుకోవడం మీ మూర్ఖత్వం. మీ మూర్ఖత్వానికి ప్రజలు నోటితో నవ్వట్లేదు, నోటితో నవ్వట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా కరకట్టలో ఎన్ని టీవీలు పగిలినాయో ఈరోజు చెప్పడం చాలా కష్టం. దాన్ని కూడా మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారి కారు వెళ్తుంటే జనాలు లేరంట. సరేనా భయ్, ఎలాగూ జనాలు లేరు కదా, ఆంక్షలు దేనికి, ఆంక్షలు దేనికి? రోడ్లపైకి వచ్చేసి మహిళలు చిందులేస్తున్నారు మా అన్న వస్తున్నాడన్న ఆనందంతో. ఒక్క సంవత్సరానికే ఇలా ఉందంటే ఊహించుకోండి. ఇచ్చుకోండి మీ ల్యాండ్ అంతా అమరావతిలో మీ వాళ్ళకి ఇచ్చుకొని, మీ వాళ్ళు బాగుండాలని చూసుకొని, పచ్చ మీడియాలో చంద్రబాబు నాయుడు స్ట్రాంగ్గా ఉన్నాడని మీరు సంబరపడండి. ఇంకా నారా లోకేష్ అయితే అడ్డమైన కేసులు పెట్టి నేను బలవంతుని చూసారా, నేను బలవంతుని చూసారా అని నువ్వు చెప్పుకుంటున్నావు నారా లోకేష్. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవసరం లేదు. బలము ప్రేమ అనేది ఇక్కడ బలం ఇక్కడుంటుంది, ప్రేమ ఇక్కడుంటుంది. మైకు పట్టుకొని అర్థమైందా రాజా, నేను వస్తున్నా రాజా, నేను కేసులు పెడుతున్నా రాజా, నేను బలవంతుని రాజా అని నువ్వు ఎంతగా రుద్దాలని చూసినా అది ఉత్తర కుమారుడి ప్రగల్భాలు అవుతాయి, మేకపోతు గాంభీర్యం అవుతుంది. నక్క పులిగా లేదు నారా లోకేష్, గుర్తుపెట్టుకో. పెట్టండి ఆంక్షలు పెట్టండి, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టండి. ప్రజాగ్రహం అది పెల్లుబుకితే ఎవరు తట్టుకోలేరు, ఎవరి తరం కూడా కాదు. మా అన్న, మా జగనన్న, మా నాయకుడు చేసిందంతా మంచి. కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, అందరికీ మంచి చేశాడు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా, అది పలికేది రాదు నారా లోకేష్కి, స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా అంటాడు. స్వచ్ఛందంగా వచ్చారు నారా లోకేష్. సాయంకాలం మీ తెలుగు టీచర్ దగ్గరికి పోయి స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా అని పదిసార్లు బట్టి పట్టు. అప్పటికైనా నీకు పదం ఎలా ఉచ్చరించాలో తెలుస్తుంది, ఆ పదం యొక్క అర్థం నీకు అర్థమవుతుంది. అర్థమవుతుందా రాజా? చూసుకుందాం రాజా, తొందరలోనే తింటావు కాకినాడ కాజా.